మీరందరూ నేను చెప్పిన మాటని మీరు అంగీకరిస్తారు, అంగీకరించో తెలియదు. అంబేద్కర్ ప్రపంచం మొత్తం మహామేధావి, జ్ఞాన సంపన్నుడు అంటుంది. నేను చాలా తెలివి తక్కువ వాడు అంటాను. అంగీకరిస్తారా? అంగీకరిస్తారా? నో. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు అంగీకరించాలి. నో అన్న వాళ్ళందరూ కూడాను, మీ పిల్లవాడు ఒక 10th చదివితేనో, డిగ్రీ చదివితేనో, లేదా పీజీ కోర్స్ చేస్తేనో ఉద్యోగం చేయకుండా దేశభక్తి అంటూ తిరిగితే ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు? ఏమని తిడతారు ఆ పిల్లవాడిని? చదివిన చదువు మానేసి ఉద్యోగాలు చేయకుండా, డబ్బులు సంపాదించకుండా, భార్యను పోషించకుండా, పిల్లల్ని పోషించకుండా దేశం కోసం తిరుగుతుంటే, ఇల్లు వదిలిపెట్టి తిరుగుతుంటే మీ పిల్లవాడిని మీరేమంటారు? ఇప్పుడు చెప్పండి, అంబేద్కర్ తెలివిగలవాడా కాదా? ఇప్పుడు మాట్లాడరు. నాకు తెలుసు, నాకు తెలుసు అంబేద్కర్ ఈ విషయంలో ఇంటెలిజెంట్ కాదు. మనలాగా ఇంటెలిజెంట్ అయితే ప్రపంచంలో అన్ని విగ్రహాలు ఉండేవి కదా ఆయనకి. అది మన ఇంటెలిజెంట్, మన తెలివి మన కుటుంబానికే పరిమితం అయిపోయి ఉంటుంది. ఆయన ఒక ఆదర్శ పురుషుడు కాబట్టి, మహానుభావుడు కాబట్టి, యుగకర్త కాబట్టి ఆయనకి ఈ ప్రపంచమే సంతానం, తన బిడ్డల సంతానం కాదు. నిజానికి అంబేద్కర్ గారు చదివిన చదువుకి ఆ రోజుల్లో భారతదేశంలో ఉద్యోగాలు లేవు, లేవు, భారతదేశంలో ఉద్యోగాలు లేవు. అంబేద్కర్ గారు చదివిన రోజుల్లో కాలేజీ లెక్చరర్కి 24 రూపాయల జీతం, హై స్కూల్ హెడ్ మాస్టర్ గారికి 17 రూపాయల జీతం. భారతదేశంలో ఆయనకి చదువుకు తగిన ఉద్యోగాలు లేవు. కానీ ఇంగ్లాండు, అమెరికా నుంచి ఆయనకి పిలుపులు వచ్చినాయి. 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు ఇస్తాం నెలకని చెప్పి పిలుపులు వచ్చినాయి. ఆయన అంత డబ్బు తీసుకుని ఉంటే మహారాష్ట్రను కాదు, మన రెండు తెలుగు రాష్ట్రాలను మొత్తం కొనేసేవాడు. ఇప్పుడు మార్చాను నేను. ఇప్పటికి మారిస్తే ఆ విలువ లక్షల కోట్లు అవుతుంది. అక్కడ కూర్చున్న భీమారావు అంబేద్కర్ వారి ముది మనవడో మనవడో పోతాకి పోతా, ఆయన ఈ సభలకి ప్రత్యేకంగా ఫ్లైట్ వేసుకొచ్చేవాడు, ప్రత్యేకంగా ఫ్లైట్ వేసుకొచ్చేవాడు. ఆ డబ్బంతా అంబేద్కర్ సంపాదించి కూడబెడితే బిల్ గేట్స్లు, అదానీలు, అంబానీలు అంబేద్కర్ గోటి కింద కూడా సరిపోయేవాళ్ళు కాదు. జై భీమ్. కానీ అంబేద్కర్ సంపాదించుకున్న సంపద భారతదేశ చరిత్రలో సువర్ణాధ్యాయంగా మిగిలిపోతుంది. బిల్ గేట్స్ సస్తే దినం చేసిన తర్వాత రెండో దినానికి కూడా నోర్చుకోడు. అంబానీ సస్తే రెండో దినం కూడా వాడికి చేయరాడు. పిల్లలు తనుగు చేస్తారు, మాకు ఎక్కువ ఇచ్చాం, మాకు తక్కువ ఇచ్చామని. కానీ అంబేద్కర్ జయంతులు, వర్ధంతులు ఇంకా 1000 సంవత్సరాలు ఈ భారతదేశంలో నిర్విఘ్నంగా జరుగుతాయి.
అంబేద్కర్ నుంచి నేర్చుకోవాల్సింది అది, pay back to the society, pay back to the society, అది నేర్చుకోవాలి. ఆయన జీవితం త్యాగం చేశాడు. ఎంత నలుగురు పిల్లలను చంపుకున్నాడండి. ఏ ఒక్క ఉద్యోగం చేస్తే నలుగురు పిల్లల్ని బతికించుకోలేడా? మనం బతికించుకోవట్లా? మనం తినే ప్రతి మెతుకు మీద మిత్రులారా, మిత్రులారా చాలా జాగ్రత్తగా వినండి. ఈ రోజున భారతదేశంలో ఉన్న మహిళలు, దిగువ కులాల వారు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, వీరందరూ తినే ప్రతి మెతుకు మీద అంబేద్కర్ నలుగురు పిల్లల పేర్లు ఉంటాయి. ఆ అన్నం రమాబాయి కన్నీటిలో ఉడికింది. ఆ అన్నం తిని, ఆ మెతుకులు తిని అంబేద్కరిజానికి ద్రోహం చేస్తే వాడి కంటే పాపి ఈ ప్రపంచంలోనే లేడు.